రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాలకు జరిగిన ఆకస్మిక ప్రమాదానికి సంబంధించి ఆయనకు న్యాయం చేయాలి అని కోరుతూ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని న్యూ ఎంఏజీ కాలనీలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గ పాస్టర్లు మరియు క్రిస్టియన్ అసోసియేషన్ జాను మరియు ఇతర పాస్టర్లు ప్రవీణ్ మృతికి కారకులను కఠినంగా శిక్షించాలి అని, ప్రభుత్వం జోక్యం చేసుకుని వారిని పట్టుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ పాస్టర్లు, క్రైస్తవ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రవీణ్ ఆత్మకు శాంతి చేకూరాలి అని కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు.
ప్రవీణ్ గారి కుటుంబ ఆదరణ కొరకు మద్దతుగా మనం ఇది అని చేస్తున్నాం. అయితే ఎవ్వరూ రెచ్చగొట్టొద్దు. మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అడిగితే మమ్మల్ని చూపెట్టండి, మేము మాట్లాడతాం వాళ్ళతో.
ఎంతో కృషి, తన ఒక మానవత్వ గల మంచి మంచి వ్యక్తి. అతను మరి మనిషిని మనిషిలాగా చూడాలి కానీ ఒక ఒక వర్గంలాగా, ఇంకా ఒక క్యాస్ట్ లాగా కానీ, ఏ కులాన్ని బట్టి దేవుణ్ణి బట్టి కానీ అలా మాట్లాడకూడదు అని, అలా చూడకూడదు అని ఎంతో విశాలమైన హృదయం గలవాడు. మరి అతనితో మాకు సహవాసం చాలా ఉంది. మరి అతను చనిపోవడము మరి హత్యగా భావిస్తున్నారు. అది మన మన ఆ హత్య అని తేలితే మరి దాని మరి వారిని కూడా ఎవరైతే హత్య చేసినా వారిని కూడా క్షమించాలని మేమందరము వారి కుటుంబీకులు కాకుండా మేము కూడా మేము కోరుతున్నాము. మరి ఆ ప్రవీణ్ గారి యొక్క కుటుంబం కోసం మేము ఒక ర్యాలీ చేస్తున్నాము. వారందరికీ మద్దతుదారుగా క్రైస్తవులందరూ ఐక్యంగా ఉండాలని ఒక ఈ ఐక్య వేదికను మరి ఈ సాయంకాలంలో ప్రవీణ్ యొక్క మరి ఈ యొక్క ర్యాలీని మేము జయప్రదం చేయాలని మేము క్రైస్తవులందరినీ కోరిన కోరినప్పుడు మరి మా మా ఎంఎస్జి వాస్తవ్యులు, తెల్లపూర్ వాస్తవ్యులు అందరూ మరి ఐక్యత కలిగి వచ్చినాము. అందుకు దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమేన్.
అండి, ఈరోజు ముప్పై తారీఖు ఆదివారం ఆదివారం బిహెచ్ఎల్ న్యూ ఎంఐజీలో శాంతి ర్యాలీ ఒకటి జరిగించడం జరుగుతుంది.
ముగ్గురు ముగ్గురు నిలబడండి, ముగ్గురు ముగ్గురు నిలబడండి.
ప్రవీణ్ పగడా గారు రాష్ట్రం అంతా కూడా ఇది ఒక వార్త సెన్సేషన్ అయింది. ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద ఆస్పద స్థితిలో ఆయన మరణించడం జరిగింది. అది ఇప్పటికీ అది హత్యనా యాక్సిడెంట్ అనేటువంటి రెండు అనుమానాలు అక్కడ వ్యక్తమవుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా దీంట్లో చొరవ తీసుకొని న్యాయం జరిగించాలని మేము క్రైస్తవులుగా ఈ నిరసనను తెలియజేస్తున్నాము. అలాగే ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి సంపూర్ణ ఆదరణ దేవుడు కలిగించాలని మేము ప్రార్థిస్తూ న్యూ ఎంఐజీ బీహెచ్ఎల్ తరఫున ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహిస్తున్నాం. న్యూ ఎంఐజీ సంబంధించినటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ఏకమయ్యి యునైటెడ్గా ఈ యొక్క ర్యాలీని చేపడుతూ ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీ ద్వారా మేము తెలియజేయాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో నిజ నిజాలు బయటకు రావాలి, న్యాయం బయటికి రావాలి. అలాగే క్రైస్తవ సమాజాన్ని అందరూ కూడా సామరస్యంగా అన్ని మతాలు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అన్ని మతాలు వీటన్నిటిని గుర్తించి ఐక్యంగా భారతదేశ సమగ్రతకు అందరూ సహకరించే విధంగా మమ్మల్ని కూడా తక్కువ అంచనా వేయకుండా, చిన్నగా చూడకుండా ఇలాగూ క్రైస్తవుల్ని కూడా ఒకే దృష్టితో అందరికీ సమానంగా చేస్తున్నట్టుగా మాకు కూడా న్యాయం జరిగించి అధికారులు, న్యాయ రాజకీయ నాయకులు అందరూ కూడా క్రైస్తవుల విషయమై వారు కూడా వారి యొక్క దృష్టి ఉంచి పలి పరిపాలనలో మేము కూడా భాగమైనటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేసుకుని మమ్మల్ని కూడా వాళ్ళు గుర్తించాలని, న్యాయం జరిగించాలని మేము కోరుతున్నాం. Lord
Praise the Lord. Hallelujah.
Praveen Pagadala, Praveen Pagadala, we want.
Praveen Pagadala, Praveen Pagadala, Praveen Pagadala.
ఇటీవల కాలంలో హత్యకు గురైనాడని టీవీల ద్వారా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పటికీ, ఏ ఛానల్ ఓపెన్ చేసినప్పటికీ ప్రతి దాంట్లో కూడా ఇది హత్యే అని చెప్తుంటున్నారు. మరి ప్రభుత్వం వారు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాల వారు మరి దాన్ని ఎందుకని జాప్యం చేస్తున్నారో అర్థమవుతలేదు. ఆ జరిగినటువంటి ఆ యొక్క యాక్సిడెంట్ అనుకోండి, లేదంటే హత్య అనుకోండి, ఏదో ఒకటి నాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకటి ముందు తొందరగా ఇస్తే దాని ద్వారా కార్యాచరణ.